Darshan గ్యాంగ్ గంత దారుణానికి కొడిగట్టిందా? ఇదేం మనుషులు రా మీ అడ్డమైన ముఖంలో మనవాడా? ఆగో ఇవన్నీ నేనంటలేను, ఈ ముచ్చట ఎరికైన వాళ్ళు అంటున్నారు. రేణుకాస్వామి హత్య కేసుల కీలకమైనటువంటి ముచ్చట్లు బయట పడుతున్నాయి. అవన్నీ చూసి ప్రతి ఒక్కరు నోరెళ్ళ పెడుతున్నారు, గిదెక్కడ కదరో నాయన, గిన్ని ట్విస్టుల మీద ట్విస్టులున్నాయి ఈ కేసులు అని చెప్పి. రేణుకాస్వామి హత్య కేసు ఏదైతే ఉన్నదో అందులో పాల్గొన్నటువంటి నిందితులందరికీ జ్యుడిషియల్ కస్టడీని మరికొన్ని రోజుల పాటు పొడిగించిండ్రు అన్నట్టు. దీనికి సంబంధించి బుధవారం నాడు అంటే ఆగస్టు 28 న్యాయస్థానం తీర్పు చెప్పింది. అట్లనే ఈ కేసుల మొదటి ముద్దాయి అయినటువంటి పవిత్ర గౌడ్ ఎవరైతే హీరోయిన్ అందమైన ఆమె ఉన్నదో ఆమె దాఖలు చేసినటువంటి బెయిల్ పిటిషన్ విచారణ కూడా అయ్యింది. విచారణ సందర్భంగా బెయిల్ను వ్యతిరేకించినటువంటి ఎస్పీపీ ప్రసన్న కుమారు రేణుకాస్వామి హత్యకు సంబంధించి విస్తుపోయే విషయాలను కోర్టు ముందు పెట్టిల్లు. ఇక దీని ప్రకారం రేణుకాస్వామి నటి పవిత్రకు మెసేజ్ పంపగా pavithra gowda ఆ ఫోన్ నెంబర్ ఏదైతే ఉన్నదో అది నిందితుడు పవన్ కు పంపింది. ఆ తర్వాత ఇద్దరు కలిసి రేణుకాస్వామిని మభ్యపెట్టిల్లు, ఆసుకి తెలుసుకున్నారు. ఆ తర్వాత చిత్రదుర్గకు చెందినటువంటి రాఘవేంద్ర, విజయ్, వినయ్, జగ్గా, అను ఇక వీళ్ళందరూ రవి అనేటైన సహకారం తీసుకొని రేణుకాస్వామిని కిడ్నాప్ చేసిండ్రు. దీనికి సంబంధించిన వీడియోలు సీసీటీవీలలో రికార్డు సుతం అయినాయి. రేణుకాస్వామిని ఒక పాడుబడ్డ షెడ్డుకు తీసుకుపోయి మూకుమ్మడిగా అడ్డగోలుగా విచక్షణ రహితంగా దాడి చేసి ఈ అడ్డమైన వాళ్ళు. పవన్ పోయి స్టోనీ బ్రూక్ రెస్టారెంట్ లో పార్టీ చేసుకుంటున్న దర్శన్కి ఈ ముచ్చటను చేరవేసిండు. దాని తర్వాత నిందితుడు A10 గా ఉన్నటువంటి ఎవరైతే వినయ్ అనేట ఆయన ఉన్నాడో ఆయనతో పాటు నిందితుడు A14గా ఉన్నటువంటి ప్రదోష్ ను తీసుకుపోయి darshan pavithra gowda ఇంటికి పోయిల్లు. అక్కడున్న నల్ల రంగు స్కార్పియోల రేణుకాస్వామిని పట్టనగేరే షెడ్డుకు తీసుకుపోయిల్లు. darshan, పవిత్ర, వినయ్, ప్రదోష్ అనే ఈ నలుగురు అలా ఇష్టానుసారంగా renuka swamy మీద విచక్షణ రహితంగా వెదురు కర్రలతోని అడ్డగోలుగా మేము మనుషులమన్నది కూడా మర్చిపోయి దాడికి దిగిండ్రు. రేణుకాస్వామి బట్టలు కూడా చింపేసిళ్ళు. ఆయన ప్రైవేట్ పార్ట్స్ మర్మాంగం మీద కూడా దాడి భయంకరంగా చేసిళ్ళు. రేణుకాస్వామి వేసుకున్న బంగారం ఆభరణాలు, చేతి గడియారాలు కూడా గుంజుకున్నారు. darshan అండ్ కో గ్యాంగ్ ఏదైతే చేసిందో ఈ అరాచకము, పాపం వాళ్ళు కొట్టిన దెబ్బలకు తట్టుకోలేక తల్లడిల్లిపోయిండు రేణుకాస్వామి. ఆయన ఎంత మొత్తుకున్నా కూడా ఆయన మొర ఇనేటోళ్ళు కూడా చుట్టుముట్టు ఎవ్వరు లేకపోవటం, వీళ్ళు విచక్షణ రహితంగా కొట్టుడుతోని పాపం ఆయన లోపల ఉన్నటువంటి ఎముకలు ఊపిరితిత్తులు కూడా ఇరిగిపోయినాయట. గంత ఘోరంగా మనిషి అన్నది కూడా మర్చిపోయి కొట్టిల్లంటే వీళ్ళని ఏమనాలో చెప్పుండ్రి. ఇంకా అంతనే కాకుండా లోపల లోపల చెప్పుకోలేని దెబ్బలు బాగానే దాకినాయంట. ఇక ఈ దాడి హత్య కుట్రల పవిత్ర కూడా పక్కనే ఉన్నదట. ఇక ఈ కారణంతోనే ఆమెకు బెయిల్ ఇయ్యలేమని చెప్పి ప్రభుత్వ న్యాయాధికారి కోర్టుల వాదనలు చేసిళ్ళు.
ఏదేమైనా renuka swamy హత్య మాత్రం చాలా దారుణమైనటువంటి ముచ్చట. ఒక అభిమానిగా ఎంటర్ అయ్యి darshan జీవితంలోకి renuka swamy సావును renuka swamy కొని తెచ్చుకున్నట్టు అయిపోయింది. ఈ హీరో ఎవరైతే ఉన్నారో darshan ఆయన భార్యకు ఏదో వాళ్ళ మధ్యన పీది పంచాయతీ ఉండి వాళ్ళు విడిపోయి ఆ darshan అనేటైనా వేరే ఆమెతోటి సహజీవనం చేస్తా అంటే ఈ darshan ఫ్యాన్ అయినటువంటి renuka swamy మధ్యలో జొర్రి ఆమెకు వ్యక్తిగతంగా రెండో పిల్లం ఎవరైతే ఉన్నారో పవిత్ర గౌడకు పర్సనల్ గా మెసేజ్లు పెట్టుడు, వల్గరు భాషతోని మెసేజ్లు పెట్టుడు, ఆమె తీసుకుపోయి darshan కు చెప్పుడు, ఇది పగ పెంచుకున్నటువంటి darshan పర్సనల్ గా నీతోటి కలవాలని చెప్పి పిలిచి ఇగో ఈ తీరుగా చేసుడు నిజంగా సభ్య సమాజాన్ని సిగ్గుపడేటట్టు చేస్తున్నది. ఏదేమైనా ఒక మనిషిని అంత విచక్షణ రహితంగా కొట్టుడు అనేది చాలా తప్పు. ఇసొంటోళ్ళు హీరోలను చెప్పుకోవడానికి సిగ్గుపడాల్సిన పరిస్థితి వచ్చింది ఇవాళ రేపు. హీరో అనేటోడు 10 మందికి ఆదర్శంగా ఉండి 10 మందికి నీతులు చెప్పాల్సినోడు ఇక వీడే పబ్లిక్ ఇంత హత్యలకు తెరలేపితే సభ్య సమాజానికి ఇసొంటి దౌర్భాగ్యుడు ఏం మెసేజ్ ఇవ్వబోతున్నాడు? ఏందో ఏమోనుల్లా పోను పోను మనుషులు నెరీ అధ్వానంగా తయారవుతున్నారు. నెరీ అసలు ఓపిక అనేది లేకుండా కయ్యానికి కాలు దూతున్నారు, గోరుతో పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకుపోతున్నారు. ఎవ్వరు కూడా తగ్గేదే లేదు అనుకుంటా లేనిపోని ఇకమతలు పడకుంటా అడ్డమైన గొల్లాలన్నీ నెత్తి మీద పెండ రుద్దుకున్నట్టే రుద్దుకుంటున్నారు. మరి ఇప్పుడు renuka swamy, pavithra gowda, darshan పంచాయతీ ఇంకెంత దూరం పోతుందో, ఈ కేసు ఎన్ని మలుపులు తిరుగుతుందో, ఇంకా ఈ కేసు ఎన్ని ట్విస్టులు ఇస్తుందో చూద్దాం.